Guntur జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జిల్లా వ్యాప్తంగా నేరాలకు సంబంధించిన వార్షిక నివేదికను ప్రకటించారు. డిపిఓలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో పదమూడు శాతం నేరాలు తగ్గుముఖం పట్టాయని చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కేసులను ఛేదించి నేరస్తులను చట్టం ముందు నిలబెట్టామని చెప్పారు. గంజాయిపై ఎక్కువ దృష్టి సారించి అరెస్టులు చేశామని గుర్తు చేశారు.
సో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పోలీస్ డిపార్ట్మెంట్ పనితీరు ఎలా ఉంది, క్రైమ్ తగ్గిందా పెరిగిందా, ఏ ఎటువంటి క్రైమ్లో ఎలాంటి పరిణామాలు ఉన్నాయి అని చెప్పేదానికి యాన్యువల్ ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం మీద చూస్తే బాబు నెక్స్ట్ మొత్తం మీద చూస్తే టోటల్ క్రైమ్ అనేది ట్వంటీ ఫోర్ కంటే ట్వంటీ ఫైవ్లో తగ్గింది. అరౌండ్ థర్టీన్ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. ట్వంటీ ఫోర్లో ten thousand two hundred and fifty seven F I Rs అయితే ట్వంటీ ఫైవ్లో eighty nine hundred and thirty seven F I Rs అయ్యాయి. సో థర్టీన్ పర్సెంట్ వరకు టోటల్ క్రైమ్లో తగ్గింది. అదేవిధంగా ఈ బాడీలీ అఫెన్సెస్ అంటే murders, hurt cases, grievous hurt cases మొత్తం మీద సెవెన్ పర్సెంట్ తగ్గినాయి. ట్వంటీ ఫోర్లో ఇలెవెన్ హండ్రెడ్ కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం one thousand twenty two cases మాత్రం రిజిస్టర్ అయ్యాయి. సో అరౌండ్ సెవెన్ పర్సెంట్ది బాడీలీ అఫెన్సెస్లో డిక్రీజ్ ఉంది. ప్రాపర్టీ అఫెన్సెస్ చూస్తే ప్రాపర్టీ అఫెన్సెస్ త్రీ పర్సెంట్ వరకు ట్వంటీ ఫైవ్లో పెరిగినాయి. So one thousand fifty four offences register అయితే ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫైవ్లో one thousand and ninety offences register అయ్యాయి. కానీ ప్రాపర్టీ అఫెన్సెస్ ఆల్మోస్ట్ సిమిలర్ మేనర్లోనే ఉన్నాయి, ఆల్మోస్ట్ సేమ్ స్కేల్లోనే ఉన్నాయి. కానీ డిటెక్షన్ బాగా ట్వంటీ ఫైవ్లో పెరిగింది. So twenty four two thousand twenty ఫోర్లో thirty three point eleven percent detection percentage ఉంటే ఈ సంవత్సరంలో fifty seven point thirty three percentage, అంటే బాగా ప్రాపర్టీ అఫెన్సెస్ బాగా డిటెక్ట్ చేశారు ఈ సంవత్సరం అనేది దాని అర్థం. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించినవి కూడా around one seventy six offences two thousand twenty ఫోర్వి కూడా ట్వంటీ ఫైవ్లో డిటెక్ట్ చేయడం జరిగింది. మొత్తం ట్వంటీ ఫైవ్లో around twelve crores property worth recover చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరంలో జరిగిన నేరాల్లో కూడా two crores seventeen lakhs worth property recover చేయడం జరిగింది. సో లాస్ట్ సంవత్సరంలో thirty eight percent detection percentage ఉంటే ఈ సంవత్సరం అది పెరిగి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ వరకు రికవరీ పర్సెంటేజ్ వచ్చింది. సో రికవరీ పర్సెంటేజ్లో, డిటెక్షన్ పర్సెంటేజ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫోర్ కంటే బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది.